హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే మనం పెద్ద అమౌంట్తో అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయము. అంతే విధంగా అమౌంట్ని అయితే ఏం పెంచమండి, చాలా తక్కువ అమౌంట్తోనే మనం savings అనేది అయితే చేస్తామన్నమాట. ఇంకా ఓన్లీ టెన్ రూపీస్తో savings అనుకున్నాం కాబట్టి మనకి వన్ వీక్కి సెవెన్ డేస్ కదా, కానీ మనం ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే savings అనేది అయితే చేస్తామన్నమాట. ఇక ఈ savings కూడా ఎంత అమౌంట్తో ఎంత అమౌంట్ వరకు savings చేయాలన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మనం ఓన్లీ సిక్స్ డేస్ savings అనుకున్నాం కాబట్టి డే వన్ నుంచి అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయాలండి. ఇక మనం savings అనేది అయితే స్టార్ట్ చేసామంటే ఖచ్చితంగా ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. అది ఎంత అమౌంట్తో savings చేస్తున్నాము అనేది ముఖ్యం కాదు, కానీ ఖచ్చితంగా మనం ఖర్చులు తగ్గించుకుంటే ఈ తక్కువ అమౌంట్ కాకుండా పెద్ద అమౌంట్తో కూడా మనం savings అనేది అయితే చేసుకోవచ్చు కదా. ఇంకా అంతేకాకుండా మనం savings అనేది అయితే చేసేటప్పుడు ఫస్ట్ ఒక పర్స్ కానీ లేదు అంటే ఒక బాక్స్ లాంటిది అయితే మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం savings చేసిన అమౌంట్ ఇక వాటిలో పెట్టుకొని వాటిని తీయడానికి లేకుండా అయితే మనం మనీ బ్యాంక్ లాంటివి పెట్టుకుంటే కూడా ఇంకా మంచిది. ఎందుకంటే మనం savings చేసుకునేది ఎందుకంటే మనం మనకి అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవడానికి. ఎందుకంటే కొంతమందికి మాకు వాడుకోవడానికే లేవు అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి కూడా చాలా తక్కువ అమౌంట్తో ఈ విధంగా అయితే savings అనేది అయితే చేసుకోవచ్చండి. మనకి వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఫోర్ వీక్స్ అయితే మీకు సపరేట్గా అయితే savings అనేది అయితే చూపిస్తున్నాను. ఇక వీక్ వన్ అయితే డే వన్ నుంచి అయితే టెన్ రూపీస్తో అయితే savings చేసుకోవాలండి. Day two twenty rupees, day three thirty rupees, day four forty rupees, day five fifty rupees, day six sixty rupees. ఈ విధంగా మనం సిక్స్ డేస్ savings అనుకున్నాం కాబట్టి ఫస్ట్ వీక్ సిక్స్టీ రూపీస్ వరకు savings చేసుకోవాలన్నమాట టెన్ రూపీస్ నుంచి. సెకండ్ వీక్ కూడా అదే విధంగా ten rupees, twenty rupees, day three thirty rupees, day four forty rupees, day five fifty rupees, day six sixty rupees. ఈ విధంగా మనం డైలీ కూడా savings అనేది అయితే చేసుకోవాలి. కానీ ఇంకో ఇంకొక రోజు మనం savings చేసుకోలేదంటే సెవెంత్ డే వచ్చేసి ఆ రోజు రెస్ట్ అనమాట. ఆ రోజు నో savings, ఓకేనా. ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే మనం savings అనేది అయితే చేసుకోవాలి. అది కూడా టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి ఓన్లీ సిక్స్టీ రూపీస్తో మాత్రమే savings చేసుకుంటే మనకి ఒక వారానికి వచ్చేసి అయితే రెండు వందల పది రూపాయలు అయితే వస్తాయండి. అంటే వారానికి రెండు వందల పది రూపాయలు అంటే చెప్పాలంటే చాలా తక్కువ అమౌంటే, కాకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అదే పెద్ద అమౌంట్ అనమాట. అందుకోసమే మనం ఖచ్చితంగా savings అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఎంతతో స్టార్ట్ చేస్తున్నామో అన్నది మీ దగ్గర ఉన్న వీలును బట్టి ఈ టెన్ రూపీస్ కాకుండా ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీ దగ్గర ఉన్న వీలును బట్టి మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి అయితే మీరు savings అనేది అయితే చేసుకోవాలి. ఒకవేళ ఈరోజు ఎక్కువ అమౌంట్ ఉన్నాయి, రేపు చేయలేమేమో, రేపు కుదరదేమో అనుకున్నప్పుడు ఈరోజు రేపటి అమౌంట్ కూడా savings చేసుకోండి. ఒకవేళ ఈరోజు లేవు అనుకుంటే రేపు savings చేసేటప్పుడు ఈరోజు అమౌంట్ రేపటి అమౌంట్ కూడా రెండు కలిపేసి savings అనేది అయితే మనం చేసుకోవాలండి.
ఇక ఈ విధంగా నోట్ చేసుకోవడం వల్ల మనం savings ఎంత చేస్తున్నాము, ఎన్ని రోజులు చేసాము, ఎంత చేసుకున్నాము అన్నది కూడా మనకు ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి. ఇంకా ఇప్పుడు ఈ టూ వీక్స్ అమౌంట్ వచ్చేసి అయితే ఫోర్ ట్వంటీ రూపీస్ కదా. మనం ఫోర్ వీక్స్ కంటే వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి రెండు వందలు అంటే వారానికి రెండు వందల పది ఇంటూ నాలుగు వారాలు అంటే ఒక నెలకు వచ్చేసి అంటే నాలుగు వారాలకి కలిపి ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే savings అనేది అయితే చేసాము. అంటే one month savings money eight forty rupees అనమాట. ఓకేనా? ఈ ఎయిట్ ఫార్టీ రూపీస్ కూడా చాలా పెద్ద అమౌంట్, ఎందుకంటే వన్ మంత్కి ఎయిట్ ఫార్టీ రూపీస్ అంటే మనం ఇదే విధంగా టెన్ రూపీస్తో savings చేసుకుంటూ వన్ ఇయర్ పాటు అంటే తక్కువ అమౌంటే కాబట్టి ఎవరైనా savings చేసుకోవాలి, పెద్ద అమౌంట్ కావాలి, ఇంకా ఆడపిల్లలు ఉన్నారంటే గోల్డ్ తీసుకోవాలి, ఇప్పటివరకు గోల్డ్ తీసుకోలేదు అనుకున్న వాళ్ళకి కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది, ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో కాబట్టి. ఇక వన్ మంత్కి ఎయిట్ ఫార్టీ కాబట్టి eight forty into twelve months అంటే మనకి వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఆ విధంగా మనం savings చేసుకున్నాము అంటే సంవత్సరానికి వచ్చేసి పదివేల ఎనభై రూపాయలు అయితే savings చేసుకోవచ్చండి. ఇంకా ఇరవై రూపాయలు ఏంటి అనుకుంటే పదివేల కొంద కూడా మనం savings అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. లేదు మేము ఒకవేళ టూ ఇయర్స్ పాటు savings చేసుకోవాలనుకుంటున్నాం, మా దగ్గర ఎక్కువ అమౌంట్ ఉండదు, ఇదే టిప్ ఫాలో అవుతూ చాలా తక్కువ అమౌంట్తో savings టూ ఇయర్స్ పాటు savings చేసుకోవాలి అనుకున్నారు అనుకుంటే మాత్రం ఎనిమిది వందల నలభై ఇంటూ ఇరవై నాలుగు నెలలు అంటే ఇరవై నాలుగు నెలలు అంటే మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు అంటే రెండు సంవత్సరాలకి ఇరవై నాలుగు నెలలు కాబట్టి ఆ విధంగా మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఇరవై వేల నూట అరవై రూపాయలు అయితే వస్తుందండి రెండు సంవత్సరాలకైతే. ఇంకా ట్వంటీ ఫోర్ మంత్స్ అని చెప్పాను కదా టూ ఇయర్స్కి, ఆ విధంగా అనమాట. ఇంకా ఈ విధంగా మనం టూ ఇయర్స్ పాటు savings చేసిన అమౌంట్ వచ్చేసి ఇరవై వేల నూట అరవై రూపాయలు. ఇరవై వేలు అంటే మాటలు కాదు కదండి. ఇంకా అందుకోసమే ఈ టిప్ అయితే అందరికీ యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే మనం ఫాలో అవ్వచ్చండి, ఎందుకంటే తక్కువ అమౌంటే కాబట్టి ఈ టిప్ ఫాలో అవుతూ అయితే ఇరవై వేల నూట అరవై రూపాయలు అయితే savings అనేది అయితే చేయొచ్చు అనమాట. ఇంకా ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఈ టిప్ అయితే అందరికీ యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ టిప్ అయితే మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.